Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చి అన్నదాన వీడియో అండి. అన్నదానం చేస్తున్నారు ఏంటక్క అని అడగొచ్చు. ఈ వీడియో అయితే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో ఒక ఫోర్ ఇయర్స్ నుంచి ఇలాగ అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుందండి. ఓకే, స్పెషల్ ఏంటి అక్క అని అని అంటారు. స్పెషల్ అని కాదండి, ఒక ప్రత్యేకమైన రోజు అనమాట. ఇవాళ మా సాయి పుట్టినరోజు అండి. సాయి పుట్టినరోజు నాడు ఇలాగ మా పిన్ని వాళ్ళు అన్నదాన కార్యక్రమం అయితే చేస్తారనమాట. అంటే వాళ్ళ ఓపిక కొద్దీ ఒక నూట యాభై మందికి రెండు వందల మందికి అలాగా అన్నదానం అయితే చేస్తారనమాట. ఈ అన్నదాన కార్యక్రమంలో ఇక్కడ కర్రీ అయితే రెడీ అవుతుందండి. అలాగే మనకి బగారా రైస్ కూడా ప్రిపరేషన్ అవుతుంది. సో కర్రీ అయిపోయిందండి. దింపేసిన తర్వాత మళ్ళీ బగారా రైస్ అయితే చేస్తున్నాము. ఇంచుమించు మనకి ఒక వంద మందికి సరిపోయేలాగా చేస్తున్నారండి ఈసారి అయితేను. ఇంక ఇలాగ అన్నదాన కార్యక్రమం రోజునైతే అందరం వచ్చి ఇక్కడ తల ఒక చేయేస్తామన్నమాట. పిన్ని వాళ్ళకి కూడా కొంచెం అందరినీ చూసేసరికి హ్యాపీ అనిపిస్తుంది. అందుకని చెప్పేసి, అంటే మనకి ఏదో వచ్చేస్తుంది చేసేస్తుంది అని కాదండి, పిన్ని వాళ్ళకి హ్యాపీ అవుతుంది అని చెప్పేసి ఇంకా నలుగురు ఇక్కడ వచ్చి తల ఒక చేయి వేస్తామన్నమాట. మాకు కూడా అదొక హ్యాపీనెస్. సో ఇంకొక విషయం, ఇప్పుడు మీరు అన్నదానం ఎందుకు చేస్తున్నారక్క అని అంటే దానికి ఒక కారణం ఉందండి. చెప్పాను కదా, మా సాయి పుట్టినరోజు. సాయి పుట్టినరోజు అంటే తనే మా సాయి అండి, మా మేనల్లుడు అనమాట. మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి అండి. బాబుకి ఇరవై మూడేళ్ల వయసు అప్పుడు పొట్టకూటి కోసం వాళ్ళ నాన్నగారు బొండాల వ్యాపారం చేసేవారు. కొబ్బరి బొండాల వ్యాపారం, పొలం పనులు కూడా చేసేవారు అనమాట. అయితే పొలంలో ఉన్న చెట్టు నుండి కొబ్బరి బొండాలు దింపడానికి నాన్న వెళ్తే ఆ కూడా నాన్నకి సాయం చేద్దామని బాబు వెళ్ళి చెట్టు ఎక్కి చెట్టు మించి పడిపోయాడండి. పడిపోయి ఒక వన్ డే తర్వాత మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాడు అనమాట. చూసారు కదండి, దేవుడు ఎంత అన్యాయం చేశాడో, వాళ్ళ కుటుంబానికి చేతికొచ్చిన కొడుకుని దూరం చేసేసాడనమాట. ఒక ఇంటి కొడుకున్నాడు అంటే కనుక వాడి చేతుల్లో ఇంట్లో ఉన్న వాళ్ళు వెళ్ళిపోవాలనుకుంటాం, కానీ వాళ్ళే మన చేతుల మీద వెళ్ళిపోతే ఎంత నరకమండి. ఆ నరకం మా పిన్ని వాళ్ళని మేము చూసాం, ప్రత్యక్ష నరకం చూసామన్నమాట. మా పిన్ని, చిన్నాన్న వాళ్ళు, చెల్లి, అక్క వాళ్ళు మనుషులుగా అవ్వాలి, మామూలు స్థాయిలోకి రావాలంటే ఇంచుమించు ఒక టూ ఇయర్స్ అన్న పట్టిందండి. అంటే చాలా మాకు బాగా దగ్గర అయిపోయిన పిల్లోడు అనమాట. ఇంటి కొడుకు కదండి, ఎంత బాధ కదా. సో అలాగ మా సాయి అయితే దూరం అయిపోయేసరికి ఇంకా పిన్ని వాళ్ళు కొంచెం తేరుకున్న తర్వాత వాళ్ళ తమ్ముళ్ళు వాళ్ళు ఇంకా అందరి మాటలతోనూ మంచిగా తేరుకొని ఇలాగా ఆ బాబు పుట్టినరోజు నాడు తను లేకపోయినా సరే ఇలా అన్నదానం చేసి ఆ అన్నదాన కార్యక్రమంలో మా సాయిని చూసుకొని కాస్త హ్యాపీ ఫీల్ అవుతుందండి మా పిన్ని, మా చిన్నాన్న వాళ్ళ అక్క చె తమ్ము చెల్లెళ్ళును. సో అదనమాట ఆ కార్యక్రమం చేత ఇవాళ అన్నదాన కార్యక్రమం అయితే చేస్తున్నారండి మా పిన్ని వాళ్ళును. సో మేము కూడా అక్కడికి వచ్చాము ఇవాళ. అక్కడ నుంచి ఈ కార్యక్రమం అంతా నేను షూట్ చేశాను అనమాట. ఇలాగ ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నారండి పిన్ని వాళ్ళును అన్నదాన కార్యక్రమం. ఆ టైంకి అందరం ఎవరో ఒకళ్ళు పిన్ని వాళ్ళకి తోడుగా ఉండి హెల్ప్ చేస్తూ ఉంటామన్నమాట.
సో ఈ ఈ ఒక్క చిన్న విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి నేనైతే షూట్ చేశానండి. వీడియో మీకు నచ్చే ఉంటుంది. అండ్ అలాగే మీకు ఒక చిన్న విన్నపం అండి, ఇంటి దగ్గర తల్లిదండ్రులు ఉంటున్నారు, ఆ తల్లిదండ్రుల కోసమన్నా సరే మనం బయటకు వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండ ఉండండి. మనం చేసే ఒక చిన్న తప్పిదం వల్ల మన ప్రాణము పోతుంది, మన మీద నమ్మకం పెట్టుకున్న తల్లిదండ్రులకు కూడా తీరని బాధ మిగుల్చుతున్నాము. అందుకనే కాస్తంత ప్రమాదాలకి దూరంగా ఉండండి. తల్లిదండ్రులు ఉన్నారు, మన ఇంటి దగ్గర మనల్ని కనిపెట్టుకుని మన వాళ్ళు ఉంటున్నారన్న ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకొని బయట సంచరిస్తే మంచిదండి. మేము మా పిన్ని వాళ్ళని నరకం అనేది మేము చూసామన్నమాట. ప్రత్యక్ష నరకం ఎలా ఉంటుందంటే మేము అంతలా చూసామన్నమాట. సో అందుకనే చెప్తున్నాను. సో అన్నదాన కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయిందండి. మా ఆడపడుచు వాళ్ళ తమ్ముడును కూతురు అనమాట పంచి పెడుతున్నారనమాట. అంటే పేదలకు పంచి పెడుతున్నారండి. ఇలాగ ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు, పంచి పెడుతున్నారనమాట. ఇలాగా అంటే మా సైడ్ ఇటు సైడ్ డంప్ యార్డ్ దగ్గర కూడా చాలామంది ఉంటారండి. భోజనాన్ని భోజనం అయితే వాళ్ళకి పంచి పెడతారు, ఉన్న వాళ్ళకి పెట్టడం కాదండి, పేదవాళ్ళకి అన్నదానం చేస్తారండి. ఈ యొక్క కార్యక్రమం చేసిన తర్వాత పిన్ని ఆ కార్యక్రమంలోనే మా సాయిని చూసుకొని హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటుంది అనమాట. సో నేను ఒక్కటే కోరుకుంటున్నానండి,
నేను చెప్పేది ఏంటంటే జాగ్రత్తగా ఉండండి బయటకు వెళ్ళేటప్పుడు. ఇంటి దగ్గర అమ్మ మీకోసం కనిపెట్టుకుంటూ ఉంటుంది. మీరు ఒక్క క్షణం చేసిన చిన్న తప్పిదం వల్ల మీ ప్రాణం పోతే అది వాళ్ళకి జీవితాంత శిక్ష అండి. ఆ నరకం మామూలు నరకం కాదు, మేము స్వ ప్రత్యక్షంగా చూసామన్నమాట. అందుకే అందరూ జాగ్రత్తగా ఉండండి.
మనం మంచికెళ్ళినా చెడు ఎదురయ్యే రోజులండి. కాలమే మంచి కాలం కాదు. సో మీ మీద ఎంతో ఆశలు పెట్టుకున్న తల్లిదండ్రులకి ఎటువంటి విషాదాన్ని మిగల్చొద్దు. మీరు బయటికి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఏ కారణం చేత అయినా సరే అండి, ఒక తండ్రి తల్లిదండ్రికి బిడ్డ దూరం అయితే ఆ బాధ వాళ్ళకి లైఫ్ లాంగ్ ఉండిపోతుంది. వాళ్ళు చనిపోయే ఆ క్షణం మనకు దూరమైన ఈ బాధ మాత్రం మనం చనిపోయే వరకు మనతోనే ఉంటుంది. సో ఇలాంటి నరకం ఎవరికీ ఉండకూడదు. మా పిన్ని వాళ్ళ కుటుంబానికి ఆ దేవుడి రక్ష ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోండి మీరందరూ కూడాను. ఎందుకంటే నాకున్న వైటీ ఫ్రెండ్స్ మీరే కాబట్టి మీతో ఈ విషయాన్ని నేను షేర్ చేసుకుంటున్నాను. అండ్ అలాగే వాళ్ళ కుటుంబానికి దేవుడి రక్ష ఉండాలని మనస్ఫూర్తిగా నేనైతే అనుకుంటున్నానండి. వీడియో ఎలా అనిపించింది? ఈ వీడియోలో మంచి మెసేజ్ అయితే ఉందని నేనైతే అనుకుంటున్నాను. సో నేను చెప్పిన విషయాలన్నీ కూడా పిల్లలు మీరందరూ గుర్తుపెట్టుకోండి. సో వీడియో స్కిప్ చేయకుండా చూసినందుకు thanks for watching అండి. ఇంకొక వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్.